యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ తస్యైతే కథితా హ్యర్థాః ప్రకాశంతే మహాత్మనః అని ఉపనిషత్తు మనకి బోధిస్తోంది. మనము ఎటువంటి భక్తినైతే భగవంతుడిలో కలిగి ఉంటామో అటువంటి భక్తినే గురువులో కూడా కలిగి ఉండాలి. అలా ఎవరికైతే గురుభక్తి, దేవభక్తి అనేవి ఉంటాయో వారికి అతి రహస్యమైన ఉపనిషదర్థాలన్నీ కూడా బోధపడతాయి అని చెప్పి ఉపనిషత్తులు మనకి బోధిస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఏ భక్తి భగవంతుల్లో ఉంటుందో ఆ భక్తి గురువులో కూడా ఉండాలి అనంటే దాని అర్థం ఏమిటి అనంటే భగవంతుడు గురువు వేరే కాదు, ఇద్దరు ఒకటే అని అర్థం.